Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. ధనుస్సు రాశి వారికి రాబోతున్నటువంటి మార్చి నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. ధనుస్సు రాశి వారికి మార్చి నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ధనుస్సు రాశి వారికి మార్చి నెల అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ యొక్క నెలలో వచ్చేటప్పటికి శనిగ్రహ సంచారం అనేది మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శనిగ్రహ సంచారం అనేది జరుగుతుంది. అర్ధాష్టమ శని ప్రభావం అనేది స్టార్ట్ అవబోతున్నది. అర్ధాష్టమ శని ప్రభావం రాబోతున్నటువంటి రెండు సంవత్సరాల ఆరు నెలల పన్నెండు రోజుల పాటు శని చతుర్థంలోనే ఉండబోతున్నాడు. దాని యొక్క ప్రభావం కూడా ఈ యొక్క మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచే స్టార్ట్ అవబోతుంది. కాబట్టి మార్చి నెల అనేది చాలా important and crucial role play చేయబోతుంది ధనుస్సు రాశి వారి జీవితంలో కూడా. రాశి వారికి మార్చి నెలలో జరగబోతున్నటువంటి షష్ఠగ్రహ కూటమి ఏదైతే ఉందో ఆ యొక్క షష్ఠగ్రహ కూటమి కూడా ఈ యొక్క రాశి వారి జీవితంలో ఎటువంటి పరిణామాలు కూడా తీసుకొస్తుంది అంటే రాబోతున్నటువంటి మా యొక్క వీడియోలో కూడా మీరు షష్ఠగ్రహ కూటమి గురించి కూడా చేయటం జరుగుతుంది. ఆ యొక్క వీడియో కూడా మీరు చూడవచ్చు. రాశి వారికి వచ్చేటప్పటికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క మార్చి నెలలో రవి అత్యంత అత్యంత అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది రాశి వారికి వచ్చేటప్పటికి మొదటి పదిహేను రోజులు అంటే మార్చి పదిహేనో తారీఖు వరకు సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మీరు కష్టపడి ఏదైతే రాసినటువంటి వ్యాసాలు కానీ లేకుంటే మీరు చేసినటువంటి పనులకి సంఘంలో ఒక మంచి పేరు రావటం, ఒక గుర్తింపు రావటం, పది మందిలో మీరు చేసినటువంటి పనికి ఒక కీర్తి పొందటం, ఒక సన్మానం జరగటం, మానసికమైనటువంటి ప్రశాంతతనివ్వగలుగుతుంది. మీరు ఏదైతే పని చేశారో ఆ పనికి మీ ఉన్నతాధికారులు, మీరు చేస్తున్నటువంటి కార్యాలయాల్లో ఉన్నతాధికా ఉన్నతాధికారుల యొక్క మెప్పును పొందగలుగుతారు. అది ఒక మంచి ప్రోద్బలాన్ని, మానసికమైనటువంటి శక్తిని ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి మీరు చేస్తున్నటువంటి పనిలో చురుకుదనాన్ని, చేస్తున్నటువంటి పని మీద పూర్తి క్లారిటీని ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారు ముఖ్యంగా విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. శారీరక శ్రమ ఎంత ఉన్నప్పటికీ ఆ శారీరక శ్రమని దాటి వెళ్ళి ముందుకు పనిచేయగలుగుతారు. మానసికమైనటువంటి శ్రమ, శారీరక శ్రమ అనేది ఎప్పుడు ఉంటే ఉంటూ ఉంటుంది. దావి పక్కన పెట్టాలి. మనం వెళ్ళి దీనికన్నా ఒక అడుగు ముందుకు వెళ్ళి పనిచేస్తేనే విజయాన్ని సాధించగలుగుతాను అని చెప్పి నమ్మగలుగుతారు. గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్కి, పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థితిగా గోచరిస్తూ ఉన్నది. మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలో ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో భార్యాభర్తల మధ్య కానీ లేకుంటే ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో అవి చిలికి చిలికి గాలిబానిగా మారకుండా దానికి ఎక్కడో ఒక చోట ముగింపు పలకాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ యొక్క విషయాలకి పది మందిలో పెట్టి చర్చించుకోవటం కన్నా కోర్టు వ్యవహారాల దాకా తీసుకెళ్లకుండా మధ్యవర్తి పంచాయతీల ద్వారా కానీ కుటుంబంలో వారితో కానీ కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి మీ యొక్క ఫ్యా కుటుంబంలో చెప్పడం జరుగుతుంది. దాన్ని తగిన విధంగానే ముందడుగుకి పడడం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలంగా ఉండే విధంగా ఉంటుంది. ఏదో విధంగా కష్టపడి ఉద్యోగం తెచ్చుకోవాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. చేస్తున్నటువంటి పనిలో మారితేనే ఉద్యోగం మార్పు అనేది సాధ్యం అని చెప్పి భావిస్తారు. ఈ రాశి వారికి పదిహేనో తారీఖు వరకు సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. పదిహేనో తారీఖు తర్వాత నుండి షష్ఠగ్రహ కూటమి ఫార్మేషన్ అనేది జరుగుతుంది. ఎప్పుడో కానీ మనం యొక్క జీవితంలో ఎప్పుడు చూడనటువంటి షష్ఠగ్రహ కూటమి ఎవరి జీవితంలోనో అన్ని గ్రహాలు ఒకటే రాశిలోకి రావటం, ఒకటే అలైన్మెంట్లోకి రావటం అనేది జరగదు. అటువంటి షష్ఠగ్రహ కూటమి అనేది రేపు రాబోతున్నటువంటి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున జరగబోతుంది. ఏదైతే జరుగుతున్నదో పంచగ్రహ కూటమిగా పదిహేనో తారీఖున, షష్ఠగ్రహ కూటమిగా ఇరవై తొమ్మిదో తారీఖున జరుగుతుంది. దీని యొక్క ప్రభావం అనేది రాశి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు రాబోతున్నటువంటి పదిహేనో తారీఖు నుండి ఇవ్వబోతుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ, ప్రయాణ దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ముఖ్యంగా ఆయుర్వేదం, అలోపతి మరియు అదేవిధంగా ఈ చిట్కా వైద్యాల వైపు మనస్సు మల్లుతూ ఉంటుంది. ఏ వైద్యం అయితే మనకు బాగుంటుంది, డైట్ రెగ్యులేషన్ చేసుకోవాలా, లేకుండా ఉంటే ఈ చిట్కా వైద్యాన్ని పాటిస్తేనే మన ఆరోగ్యం బాగుంటుందా అనేది ఎక్కువగా ఇంటర్నెట్లో సెర్చ్ చేయటం, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ద్వారా చర్చోపచర్చలు జరపటం అనేది ఒక పరిపాటిగా ఉంటుంది. అన్నిటికన్నా ఆయుర్వేదం కానీ చిట్కా వైద్యం అయితేనే మన శరీరానికి మంచిది అని చెప్పి ఒక నిర్ణయానికి రాగలుగుతారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఖర్చు విషయంలో ఏదో విధంగా ఒక కట్టడి చేయాలి. సంపాదించేటువంటి డబ్బులు ఎక్కువ శాతం వృధా ఖర్చు అవుతుంది. నెల నెల తిరిగేటప్పటికి చివరికి రావాల్సినటువంటి డబ్బు, కట్టాల్సినటువంటి డబ్బు గురించి మళ్ళీ వెతుకులాట అనేది పరిపాటిగా ఉంది. వాటికి ఒక ముగింపు పలకాలి అని చెప్పి భావిస్తారు. ఈ రాశి వారికి రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి మీ దగ్గరగా ఉండేటువంటి వారు మీ మీద ఉన్నవి లేనివి ఎవరో చెప్పినటువంటి మాటలు విని మీ మీద బ్యాడ్ ప్రాపగాండా సృష్టించడానికి చేసేటువంటి ప్రయత్నాలు తెలిసి ఒకంత బాధపడడానికి కారకంగా ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు మీ చుట్టూ తిరిగేటువంటి వారు మీరు సహాయం చేస్తే కానీ వారు ముందుకు జరగినటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి వారు, మీ విషయాలు మీరు స్నేహితులుగా ఉండేటువంటి వారు మీరు చెప్పినటువంటి విషయాలు బయటకు లీక్ అవ్వటం అర్థం కానటువంటి విషయంగా ఉంటుంది. ఎంతో గోప్యతగా ఉండాల్సినటువంటి విషయాలు కూడా పది మందికి ఏదో సాధారణమైనటువంటి విషయంగా పది మందికి పంచటం, పది మందికి చెప్పటం అర్థం కానటువంటి విషయంగా ఉంటుంది. వీళ్ళందరికీ ఒక మంచి గుణపాఠం చెప్పాలని చెప్పి నిర్ణయించుకుంటారు. సమయం వచ్చినప్పుడు సరైనటువంటి గుణపాఠం చెప్పాలని చెప్పి అదే విషయం మీద నిలబడతారు. ఈ రాశి వారికి విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ముఖ్యంగా మ్యాథమెటిక్స్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి గురుగ్రహ అనుకూలత అనేది తక్కువగా ఉంది. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి మ్యాథమెటిక్స్లో కొంచెం ఎక్కువగా కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ముఖ్యంగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. పరిహారాల విషయానికి వచ్చేటప్పటికి విద్యార్థులు ముఖ్యంగా వటవృక్షం చుట్టూరు ప్రదక్షిణ చేయటం గురువారం పూట అనేది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. దీపారాధన చేయటం వటవృక్షం చుట్టూరు తిరిగి అది కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు, మేధా దక్షిణామూర్తి యొక్క కృపను కూడా ఇవ్వగలుగుతుంది. వాటితో పాటు మంగళవారం పూట హనుమాన్ దేవాలయ దర్శనం, హనుమాన్ దేవాలయంలో ఆకుపూజ చేయించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వాటితో పాటు దీపారాధన చేయటం మరియు అదేవిధంగా సింధూరాన్ని సమర్పించి ఆ సింధూరాన్ని ప్రతినిత్యం ధరించినట్లయితే, బొట్టును పెట్టుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి పదిహేనవ తారీఖు తర్వాత సూర్యగ్రహ అనుకూలత అంత అనుకూలంగా లేదు కాబట్టి సూర్యారాధన అనేది కూడా ఆరంభించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. స్వస్తి. శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. మా యొక్క వంగరవారి గంటల పంచాంగం అనేది మార్కెట్లోకి అవైలబిలిటీగా రావడం జరిగింది. ఇక పంచాంగాన్ని మనం చూసినట్లయితే తిదివార నక్షత్ర కరణ యోగాలని మనం పంచాంగ గణన చేయడం జరుగుతుంది. పంచాంగ సిద్ధాంతాల్లో వచ్చేటప్పటికి మనకు ముఖ్యంగా పంచాంగ పరిజ్ఞానం అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యం. ముఖ్యంగా ముహూర్తాలు కానీ, లేకుండా ఉంటే రాశి ఫలాలు కానీ, గ్రహగతులు కానీ గణించి వాటితో పాటు వాటి యొక్క స్థితిగతులు, జరగబోయేది ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో దీనిలో క్లియర్గా రాయడం జరిగింది. దీని యొక్క వెల తొంభై తొమ్మిది రూపాయలే. ఇది మన ఇంట్లో ఉంటే ఎప్పుడైనా సరే పంచాంగం మన ఇంట్లో ఏదైనా సరే ఒక శుభకార్యానికి, లేకుండా ఉంటే ఏదైనా సరే ఒక విషయంలో మనకు డౌట్స్ కానీ, అంటే సందేహం కానీ వచ్చినా సరే, ధర్మ సందేహాలు కానీ వాటి క్లియర్గా నివృత్తి చేసుకోవడానికి చాలా ఉపయుక్తంగా కూడా ఉంటుంది. మీరు కావాల్సినటువంటి వారు ఈ యొక్క నెంబర్ని సంప్రదించండి. మీ పంచాంగాన్ని పది మందికి పంచిపెట్టడం కూడా పూర్వజన్మ సుకృతంలాగా ఉన్నటువంటి పాపాలకి దోషాలకి నివృత్తి జరుగుతుంది. స్వస్తి.